అందరికీ నమస్కారం అండి. ప్రభుత్వ ఉద్యోగులకు PRC పెండింగ్ బకాయిలపైన కీలక అప్డేట్ అయితే వచ్చిందండి. ఆ వివరాలన్నీ కూడా వీడియోలో తెలుసుకుందాం. వీడియోని చివరి వరకు చూడండి. ఇంకా ఛానల్ సబ్స్క్రైబ్ అయిపోతే వెంటనే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్రభుత్వం నుంచి వచ్చే లేటెస్ట్ అప్డేట్ అన్ని కూడా అందరికంటే ముందుగానే అందించడం జరుగుతుంది. అదేవిధంగా చూస్తున్నారు కానీ లైక్ చేయడం మర్చిపోతున్నారండి. వెంటనే లైక్ చేయండి, సపోర్ట్ చేయండి. ఇక లేట్ చేయకుండా వీడియోలోకి అయితే వెళ్ళిపోదామండి. ఇందుకు సంబంధించి నోటిఫికేషన్ వచ్చిందండి, అది చూసి క్లియర్ క్లారిటీగా తెలుసుకుందాం. సో ఇదండి మనకు నోటిఫికేషన్. వేతన జీవులకు ప్రభుత్వం నుండి ఆశించేవి ఆరు నెలలకు ఒకసారి ఇచ్చే DA, ఐదు సంవత్సరాలకు ఒకసారి ప్రకటించే PRC. అయితే మొదటి PRC గడువు రెండు వేల ఇరవై మూడు జూలై నాటికి ముగిసిపోయినా నేటికి PRC ప్రకటించే దిశగా ప్రభుత్వం చర్యలు ఏమీ కనిపించకపోవడంతో ఉద్యోగ, ఉపాధ్యాయ, పెన్షనర్లకు తీవ్ర నైరాశ్యం అయితే ఉంది. బీఆర్ఎస్ ప్రభుత్వం రెండు వేల ఇరవై మూడులో అక్టోబర్లో రెండో PRC అమలు కమిటీ నియమించబడిన వేతన సవరణ కమిటీకి ఉద్యోగ ఉపాధ్యాయ సంఘాల ప్రతిపాదనలు సమర్పించిన నేటికి PRC ప్రకటించకపోవడం శోచనీయం. పీఆర్సీని ఆలస్యం చేస్తూ గత PRC కమిటీ ప్రతిపాదన స్వీకరించిన అనంతరం ముప్పై మూడు నెలల సుదీర్ఘకాలం తదుపరి నివేదికను ప్రభుత్వానికి అయితే సమర్పించింది. మరి ప్రస్తుతం నియమించినటువంటి కమిటీ నివేదిక సమర్పించడానికి ఇంకెంత సమయం కావాలో అంతు చిక్కడం లేదు. ప్రభుత్వం కేవలం ఐదు శాతం మధ్యంతర భృతిని ప్రకటించి పీఆర్సీని ఆలస్యం చేయడం సమంజసం లేదని ఉద్యోగ ఉపాధ్యాయ సంఘాలు మండిపడుతున్నారు. అందుకే ఉపాధ్యాయ ఉద్యోగ సంఘాలు మెరుగైన ఫిట్మెంట్ పీఆర్సీని ప్రకటించాలని సంవత్సర కాలం చెవిలో ఇల్లు కట్టుకుని పోరుపోతున్న ప్రభుత్వం పెడచెవి పెట్టడం పట్ల సరి ఉద్యోగులు అసంతృప్తిగా ఉన్నారు. గత ప్రభుత్వం ముప్పై శాతం ఫిట్మెంట్ రెండు వేల పద్దెనిమిది రావాల్సిన PRC కూడా ఇక ఉపాధ్యాయ ఉద్యోగ ఏదైతే సంఘాల పోరాట ఫలితంగా రెండు వేల ఇరవైలో ప్రకటించింది. మరి రెండో PRC కూడా ఇప్పటికే ముగిసింది. పద్దెనిమిది నెలల సమయం గడిచిపోయింది. ఇంకా ఎప్పుడే ఇస్తారు ప్రకటి ప్రకటిస్తారో తెలియని సందిగ్ధ పరిస్థితుల్లో నేడు నెలకొందనమాట. వేతనాలకు సంబంధించి ఒకటో తారీఖున ఇస్తే సరిపోదు. ప్రభుత్వం ఇప్పటికే నాలుగు డిఏలు పెండింగ్లో పెట్టింది. వాటిని విడుదల చేసి PRC ఫిట్మెంట్ను మంజూరు చేస్తే ప్రయోజనం ఉంటుందని ఉద్యోగులు కోరుతున్నారు. ఈ నేపథ్యంలో ప్రభుత్వం ముందు డిఏలను ప్రకటించాలని ఇక ఎప్పటి నుండి ఉద్యోగ సంఘాలు ప్ర ప్రాతినిధ్యాలు చేస్తూ వస్తున్నాయి. కానీ ఆ ప్రాతినిధ్యాలను ప్రభుత్వం బుట్టదాఖలు చేయడం సంఘాల్లో ఉద్యమ బాట పట్టే దిశగా ప్రణాళికలు రూపొందిస్తున్నాయి. మరో PRC.